Telugu Bigg Boss హిస్టరీలో మొట్టమొదటి లేడీ టైటిల్ విన్నర్గా తనూజ నిలబడుతుందా? ఇప్పటి వరకు ఓటింగ్లో తనతోటి కంటెస్టెంట్స్ అందరి మీద కనీవిని ఎరుగని రేంజ్ లీడింగ్తో కొనసాగుతూ వచ్చిన ఆమె ఇక మీదట కూడా అదే లీడింగ్తో కొనసాగబోతోందా అంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. మొదటి వారం నుండి ఈమె టాస్కుల పరంగా తన వంతు ఎంత కృషి చేయగలదో అంతే కృషి చేస్తూ వచ్చింది. కానీ కెప్టెన్సీ అవ్వాలనే తన కోరిక మాత్రం ఇప్పటి వరకు తీరలేదు. చివరి వరకు రావడం, చేజారిపోవడం తనూజకి అలవాటుగా మారిపోయింది. గత వారం ఆమెకు కెప్టెన్సీ టాస్క్ నుండి ఎంత అన్యాయంగా తీసేశారో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఆమె ఏడ్చిన ఏడుపును చూసి ఆడియన్స్ కూడా అయ్యో పాపం అంటూ కంటతడి పెట్టుకున్నారు. కానీ ఈ వారం మాత్రం ఆమె కెప్టెన్స్ అయ్యేందుకు 100కి 99% అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ వారం జరుగుతున్న బిగ్ బాస్ కింగ్డమ్ టాస్క్లో కమాండర్గా కొనసాగుతూ వచ్చిన తనూజ ఈరోజు కింగ్ స్థానంలో ఉన్న కళ్యాణ్తో తలపడి అతన్ని ఒక టాస్క్లో ఓడించి మహారాణి స్థానాన్ని సొంతం చేసుకుంది. పవన్ కళ్యాణ్ని ఓడించడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ప్రస్తుతం అతను ఓటింగ్లో టాప్ 2 స్థానంలో ఉన్నాడు. టాస్కులు కూడా చాలా బాగా ఆడతాడు. అలాంటి వ్యక్తిని ఓడించి అతన్ని రాజస్థానం నుండి తప్పించింది అంటే ఇక ఈరోజు ఎపిసోడ్ టెలికాస్ట్ తర్వాత తనూజ గ్రాఫ్ ఏ రేంజ్లో పెరగబోతుందో ఊహించుకోవచ్చు. ప్రస్తుతానికి కెప్టెన్సీ కంటెండర్లుగా రీతూ చౌదరి, నిఖిల్ మరియు తనూజ నిలిచారు. వీరిలో ఎవరు కెప్టెన్ అవబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిన అంశం. ఈ టాస్క్ ఎలా ఉండబోతోంది? సపోర్టింగ్ టాస్క్ లానే ఉంటుందా, లేదంటే సాధారణమైన టాస్క్ లాగా ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ తనూజ కెప్టెన్ అయితే మాత్రం ఆమెని మొదటి స్థానం నుండి క్రిందకు దించడం ఎవరి తరం కాదు. ఎందుకంటే వచ్చే వారం ఫ్యామిలీ వీక్ ఉండనుంది. ఫ్యామిలీ వీక్లో తన కుటుంబం ముందు కెప్టెన్గా నిల్చుంటే ఎంతటి ఎలివేషన్ వస్తుందో ఊహించుకోవచ్చు. బిగ్ బాస్ ఏదో చాలా పెద్ద డ్రామానే క్రియేట్ చేసేందుకు స్టేజ్ని సెట్ చేశాడు. ఇక చూడాలి వచ్చే వారం ఎలా ఉంటుంది అనేది. మీలో ఎవరు తనూజను ఇష్టపడుతున్నారు? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.